Hello friends, welcome to our channel. మన విలువ లేని చోట మనం ఎక్- అక్కడ ఒక్క నిమిషం కూడా ఉండరాదు. మనకి ఎవరైతే విలువ ఇస్తారో వారితో కొద్దిసేపు మాట్లాడినా మనం హ్యాపీగా ఉంటాము. మనం విలువ లే ఇవ్వలేదని మనం బాధపడకూడదు. మన అవసరం ఉన్నప్పుడే వాళ్ళు గుర్తుకొస్తున్నారని కాదు, వాళ్ళు కష్టాల్లో ఉన్నప్పుడే మాత్రమే మనం గుర్తుకొస్తున్నామని మనం సంతోషించాలి. అంతేగాని ఎవరో మనకి విలువ ఇవ్వలేదని మనం బాధపడకూడదు. ఒకటి గుర్తుంచుకోండి, విలువలతో మనం జీవించాలి అని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. ఎవరు విలువ ఇవ్వని దానికి నువ్వెందుకు బాధపడతావు? నువ్వెందుకు సాడ్గా ఉంటావు? అవన్నీ పక్కన పెట్టు. నువ్వు నువ్వు విలువ ఇచ్చుకో మొదటగా, తర్వాత వాళ్ళే నీకు ఆటోమేటిక్గా విలువ ఇస్తారని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. Please do like, share and subscribe. Thank you.